ktr ఇక రైతు బాట పట్టినట్లు కనిపిస్తూ ఉంది. షాబాద్లో నిన్న రైతు సభ పెట్టిండు. ప్రభుత్వంపై, రేవంత్ రెడ్డిపై చాలా ఘాటు విమర్శ చేసిండు. ఒకసారి చూద్దాం. పెట్టుబడులు అంటూ పెద్ద మోసం, నలభై వేల కోట్లు కాదు నలభై పైసలు కూడా రాలేదు. సీఎం రేవంత్ విదేశీ పర్యటనలతో ఒరిగింది ఏం లేదు. బీజేపీకి మద్దతుగా కాంగ్రెస్, అసలు సిసలైన ఆర్ఎస్ఎస్ మనిషి రేవంత్. rythu bharosa ఎత్తేస్తారు జాగ్రత్త, స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ప్రభుత్వం ప్రకటనలు. రైతు భరోసాపై చాలా కీలక వ్యాఖ్యలు చేసిండు ktr. rythu bharosa ఎత్తేస్తారు అని ktr అంటున్నాడు. ఎందుకంటే వాస్తవంగా కూడా ఎంపీ ఎలక్షన్లకు ముందు రైతు బంధు వేసిండు, తర్వాత మళ్ళీ వేయలే. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రైతు బంధు వేస్తున్నాడు, లేకపోతే వేయడు అని ktr నిన్న షాబాద్ రైతు సభలో రైతులతో చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే నిజమే, ఇది కూడా ఎంపీ ఎలక్షన్లకు ముందు వేసి మళ్ళీ వేయలే, వేస్తే బాగుండే, ప్రజలు కూడా నమ్ముతుండ్రి. కానీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పెట్ట పెట్టాలనుకుంటున్నాడు ఫిబ్రవరిలో, దానికి ముందు అంటే జనవరి ఇరవై ఆరున రైతు బంధు వేస్తున్నాడు కాబట్టి ప్రజలు అనుకునే ప్రమాదం కూడా ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గట్లెందుకు వేస్తుంది నాకు అర్థం కాదు. సరే, బడ్జెట్ తక్కువ ఉంది లేదే అనుకుందాం, మీరు ఇచ్చే పదివేలన్నీ ఇచ్చింటే ప్రజల్లో నమ్మకం ఉంటుండే కదా. ఇప్పుడు ఎలక్షన్ల ముందు ఇస్తే గిట్లే అనుకుంటారు కదా. ఇప్పుడు ktr లేవనెత్తిన అంశం కూడా అదే, ఎత్తేసే ప్రమాదం ఉందంటే మరి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇస్తున్నారు, ఎలక్షన్ తర్వాత ఏరేమని ప్రజలు కూడా అనుకునే ప్రమాదం ఉంది, రైతులు అనుకునే ప్రమాదం ఉంది. రుణమాఫీలో విఫలం, వంద శాతం అమలైనట్లు నిరూపిస్తే రాజీనామాలకు మేము రెడీ. అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో వంద శాతం రుణమాఫీ చేసినామని కాంగ్రెస్ ప్రభుత్వం అంటది, వీళ్ళే వీళ్ళేమో నిరూపిస్తే మేము రాజీనామా చేస్తామంటారు. అంటే ఎవరిని నమ్మాలి ఇప్పుడు? ఈ రాజీనామాలు ఇవాళ కొత్తగా మనం మనం వింటున్నది. ఈ సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, దమ్ముంటే నిరూపిస్తే రాజీనామా చేస్తా, నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా, ఇవి ఎన్నో ఏండ్ల నుంచి వింటున్నాం. ఒక్కరు నిరూపించారు, ఒక్కరు రాజీనామా చేయరు. ఇక ఇంకా కొందరు అయితే చెప్పుకోకూడదు వాళ్ళది. ఒక ఆయన తొడగోసుకుంటా అంటాడు, ఒక ఆయన మెడగోసుకుంటా అంటాడు. ఒక గుండు సూదితోటి ఇట్లా చేతికి ఇట్లా గుచ్చుకోలేదు, తొడగోసుకుంటా ఆయన. ఇవన్నీ ఉత్త సవాళ్ళు, ఉత్త ముచ్చట్లు. అల్టిమేట్గా ప్రజలకు ఏం జరగాలనో అది చేస్తే మంచిది. ఈ సవాళ్ళతోటి వచ్చేదేం లేదు. నిజంగా రైతులకు కాలేదు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది, రైతులకు రుణమాఫీ కాలేదని మీరు ఊరూరు సభలు పెట్టండి. ఊరూరులో మీ నాయకులు ఉంటారు కదా, వాళ్ళ లిస్టు సేకరించండి. సేకరించి మీరు దాన్ని పబ్లిక్లోకి పెట్టండి. అంతేగాని నిరూపిస్తే వాళ్ళు నిరూపిస్తారు, వాళ్ళు నిరూపించేది కాదు, మీరు నిరూపించాలి. బీఆర్ఎస్ వాళ్ళు ఊర్లలో మీకు నాయకులు ఉంటారు కదా, ఇంటింటి సర్వే చేసుకోండి. మీరు ఎవరికి అయింది ఎవరికి కాలేదని తెలిసిపోతుంది కదా. అప్పుడు వాళ్ళని రాజీనామా చేయమని మీరు పట్టుబట్టండి. వాళ్ళు నిరూపిస్తారంట, మీరు రాజీనామా చేస్తారంట. అది అయ్యే పనేనా? అదంతా ఉత్తమ ముచ్చట. మీరు ప్రజల పక్షాన ఉండదలుచుకుంటే మీరు ఇంటింటికి తిరిగి ఎవరికి అయ్యింది ఎవరికి కాలేదని ఒక సర్వే చేయండి బీఆర్ఎస్ నాయకులు. ఇక కాంగ్రెస్ కూడా గట్లే ఉంది. రైతు బంధు దుక్కి దున్నేటప్పుడు కరియట్లు చేసేటప్పుడు ఇవ్వాలి కదండి, నాకు అర్థం కాదు. మీకు ఇష్టం వచ్చినప్పుడు మీకు అనుకూలం అయినప్పుడు ఎలక్షన్ ఉండేవి కదా ఉండేవి కదా అని ఇస్తే రైతులు ఎటు పోవాలి? ఇప్పుడు ఆ పైసలు ఇస్తే ఎటో అటు పోతాయి. పెట్టుబడి అంటే దుక్కు తినేటప్పుడు ఇస్తే పిండికో దానికో కిరాయిలకో దానికో అవుతాయి. అడ్డగోలుగా నీకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తే ఆ పైసలు ఎక్కడ పోతావో అర్థం కాదు. కాబట్టి పదునున్నప్పుడే విత్తనం నాట నాటినట్లు పొలం దున్నేటప్పుడు ఇస్తేనే అర్థం ఉంటుంది రైతు బంధు. మీకు ఇష్టం వచ్చినప్పుడు అడ్డగోలు ఇచ్చుకుంటూ పోతా ప్రజాసొమ్మును అంటే నడవదు. ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సంవత్సర కాలం వేచి చూశారు ప్రజలు కానీ లేకపోతే ప్రతిపక్షం కానీ. ఇప్పుడు మీరు మిద్దె మీద నడిచేది అయిపోయింది, స్లాబ్ మీద. ఇప్పుడు పిట్టె గోడ మీద నడుస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. జాగ్రత్త ఉండాలి. ఇక రెండేళ్ళు అయితే పదునైన కత్తి మీద నడవాల్సి వస్తుంది. కాబట్టి హామీలను నెరవేర్చే ప్రయత్నం చేయండి. ఈ దమ్ముంటే చూసుకుందాం, సవాళ్ళు విసురుకోవడాలు, రాజీనామాలు ఇవంతా ఉత్తమ ముచ్చట్లు. ఇవన్నీ మాకు దీనివల్ల మాకు ఒరిగేదేం లేదు. మీరు మొత్తుకొని ఆ మైకులు వలిగేదే, ప్రజల చెవులు చెవులలో రక్తం కారేదే ఈ సవాళ్లకు. కాబట్టి అల్టిమేట్గా సన్నకారు చిన్నకారు రైతులకు లాభం చేకూర్చే విధంగా ఉండండి మీ పథకాలు. సామాజిక సామాజికంగా ఆర్థికంగా ఇబ్బంది పడ్డలను పైకి తెచ్చే ప్రయత్నం చేయండి. అంతేగాని సవాళ్ళతో వచ్చేదేం లేదు.